ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ధనుసు రాశి వారి గురించి ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ 4, 5, 6, 7 తేదీల్లో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ రోజులు మీకు నిజంగా కొత్త వెలుగులు, కొత్త అవకాశాలు, కొత్త ఆత్మవిశ్వాసాన్ని తెచ్చే రోజులు. అదృష్టం మీ వైపుకు పరిగెత్తుకుంటూ రాబోతుంది. కాబట్టి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. వీడియోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే శ్రీరాముడు ధనుసు రాశి వారికి శక్తినిచ్చే దైవం. ధనుసు రాశి వారంటే ధనుసు అంటే వీళ్ళు. మీరు ఎప్పుడూ లక్ష్యం వైపే దృష్టి పెట్టేవారు. మీరు ఒక అద్భుతమైన గుణం ఉంటుంది మీలో. చిన్న విషయాల కోసం ఆగిపోరు, ఎల్లప్పుడూ పెద్ద లక్ష్యాలకి వెళ్తారు. కానీ ఆ లక్ష్యాన్ని చేరుకునేలో ఎన్నో కష్టాలు, అడ్డంకులు ఎదురవుతాయి. మీరు కొన్నిసార్లు వెనక్కి తగ్గినా మరి కొత్త ఉత్సాహంతో ముందుకైతే దూసుకెళ్తారు. అదే మీ ప్రత్యేకత. మీ రాశి అధిపతి గురుగ్రహం జ్ఞానం, ధర్మం, ఆధ్యాత్మికత, శక్తి అన్నీ మీలో నింపేవాడు. గురువు ప్రభావం వలన మీరు ఎక్కడున్నా సరే ఒక గురువులా మార్గనిర్దేశం చేస్తారు, ఒక తాత్వికుడిలా ఆలోచిస్తారు. కానీ ప్రపంచం ఎప్పుడు మీ లోతైన ఆలోచనలు అర్థం చేసుకోదు. మీరు చెప్పిన మాటలు కొందరికి బరువుగా అనిపిస్తాయి. మీరు చేసిన మంచిని చాలామంది కూడా గుర్తించరు. అయినా మీరు ఆగరు. ఎందుకంటే మీలో ఉన్న ఆత్మవిశ్వాసం, ధైర్యం ఎప్పటికీ కూడా మిమ్మల్ని ముందుకు నడిపిస్తూనే ఉంటే ఈ రాశి వారికి సహజంగా ఉన్న ఒక గొప్ప లక్షణం. ఎన్ని కష్టాలు, ఎన్ని సమస్యలు వచ్చినా చివరికి వారిని జయించే శక్తి మీలోనే దాగి ఉంటుంది. మీరు పడే బాధలు తాత్కాలికం మాత్రమే. కానీ ఆ బాధలతో మీరు పెరిగే ధైర్యం, జ్ఞానం మాత్రం శాశ్వతం. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ రాశివారు కూలిపోవడం కోసం కాదు, మరింత ఎత్తుకులేసే శక్తి సంపాదించుకోవడం కోసం పరీక్షలు ఎదుర్కొంటారు. మీ సహనం, మీ ఆశావాదం, మీ ధర్మబుద్ధి ఇవన్నీ కలిసి మీ జీవితాన్ని విజయవంతం చేస్తాయి. ఒకసారి ఆకాశంలో మబ్బులు కమ్ముకున్న సూర్యుడు వెలుగులా బయటకు వస్తారు కదా, అలా మీ జీవితంలో కూడా సమస్యలు ఎప్పటికీ నిలవవు. ఈరోజు మీకు కనిపిస్తున్న కష్టం రేపటి మీ బలానికి కారణమవుతుంది. పడిన బాధలు వృధా కావు. అవి మీకు కొత్త మార్గాలు చూపిస్తాయి, పెద్ద విజయాలకు నడిపిస్తాయి. మీరు ఒక్కసారి లక్ష్యం పెట్టుకుంటే దాన్ని చేరుకోవడంలో ఎవరూ అడ్డుకోలేరు. మీరు ఎప్పుడు ముందుకే చూసే రాశి, వెనక్కి చూసి తడబడే రాశి కాదు. అందుకే మీరు ఎదుర్కొనే ప్రతి అడ్డంకి ఒక మెట్టు అవుతుంది, ప్రతి విఫలం ఒక పాఠం అవుతుంది, ప్రతి కన్నీరు ఒక కొత్త చిరునవ్వుకు మార్గం అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ రాశి వారు ఎప్పుడూ పడిపోరు. పడిపోతే కూడా మరింత బలంగా లేచి నిలబడతారు. మీరు పడిన కష్టాలు అన్నీ ఒకరోజు మీ కర్మ కారణమవుతాయి. మీరు నిలిచిన చోటే వెలుగులు నింపుతాయి. ఈ రాశివారు న్యాయం కోసం పోరాడేవారు. తప్పు జరిగితే అది వదిలిపెట్టేవారు కాదు. కానీ మీ నిజాయితీని చాలామంది అంగీకరించకపోవచ్చు. మీ ధైర్యాన్ని కొందరు అహంకారంగా భావిస్తారు. మీ ధర్మ బుద్ధిని కొందరు కఠినంగా చూస్తారు. అయినా మీరు దారి తప్పరు. మీకు జరిగిన అన్యాయం, మీకు ఎదురైన మోసం, కుట్రలన్నీ కూడా మరింత బలంగా తీర్చిదిద్దాయి. ఈ రాశి వారికి జ్ఞానం కలిగి ఉంటారు. వీరు భౌతిక ప్రపంచంలో ధైర్యంగా నిలబడతారు. ఆధ్యాత్మిక లోకంలో వెలుగులు వెదజల్లుతారు. విల్లులాగే వీరి జీవితం ఎప్పుడు ఒక లక్ష్య సాధన యాత్రే. ఈ రాశి వారు చాలా సహజంగా, ధైర్యంగా, ఆధ్యాత్మికతతో నిండినవారు. వీరి రాశి 3 ప్రధాన నక్షత్రాలను కలిగి ఉంటుంది. అలాగే వీరు ఎప్పుడు కూడా ధనం కలిగి ఉంటారు. ఎప్పుడు సత్యం కోసం ఉంటూ ఆధ్యాత్మిక దారిలో నడుస్తూ లోతైన ఆలోచనతో ముందుకు సాగిపోతారు. వీరి పాదాల వారిగా చూసుకుంటే మీరు జ్ఞానము, అలాగే ధైర్యంగా, అలాగే కష్టాలను జయించే శక్తి అన్నిటికీ కూడా సహాయం చేయాలని చెప్పి అని అందిస్తుంది. మరి మీకు ఏదైనా సరే విజయాన్ని సాధించడానికి ముందుగా ఉంటారు. ఎప్పుడు గెలిపే లక్ష్యంగా పెట్టుకుంటారు. పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో పనులు చేస్తారు. మీకు ఏది జరిగినా సరే మంచి చేయాలని చెప్పి అనుకుంటారు. జ్ఞానం ఉండాలి. సామాజిక సంబంధాలు, ధార్మికత, త్యాగం, ఇంకా మీకన్నిటికీ కూడా మీరు స్థిరత్వం, క్రమశిక్షణ, నిజాయితీ, నాయకత్వం కలిగి ఉంటారు. మీరు క్రమశిక్షణ, కఠిన కృషి, ఆర్థిక లాభాలు, మూడవది కుటుంబం, సమాజానికి అండగా నిలబడడం, ధైర్యం, స్పష్టమైన భవిష్యత్ దృష్టి, మొత్తం మీద ఈ రాశి వారికి ఈ నక్షత్రాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు శ్రమించే పట్టుదల కలవారు. మీరు 4, 5, 6 తేదీల్లో మీరు అనుభవించే మార్పులు మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అవుతాయి. మీరు కష్టపడి వదిలేసిన కలలు మళ్ళీ మీ ముందుకు వస్తాయి. కొత్త అవకాశాలు, కొత్త సంబంధాలు, కొత్త దారులు మీ జీవితాన్ని మారుస్తాయి. మీలో ధైర్యం, జ్ఞానం, సహనం ఇవన్నీ కలిపి మిమ్మల్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్తాయి. ఈ నెల ప్రారంభం అని చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ 4 ఒక మిశ్రమ సూచన చూపిస్తుంది. ఈ రాశి వారికి మీలో ఒక కొత్త ఉత్సాహం, ఒక కొత్త ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. ఇవాళ ఏదో ప్రత్యేకంగా జరగబోతుంది అన్న భావన మీరు కలుగుతుంది. ఈ ఆలోచనలు మీకు శక్తిని ఇస్తాయి. కానీ ఆ శక్తిని సరిగ్గా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఈరోజు మీ మనసు తొందరగా నిర్ణయాలు తీసుకోవాలనిపించే పరిస్థితి సృష్టిస్తుంది. మీరు కొంచెం ఆగి ఆలోచించి అడుగు వేస్తే విజయం మీదే. కానీ తొందరపాటు చేస్తే సమస్యలు రావచ్చు.
ఈరోజు మీకు సవాళ్ళు వస్తాయి. చిన్న చిన్న అడ్డంకులు ఎదురవుతాయి. కొంతమంది మీరు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు ఈ రాశి వారికి మీకు అన్నిటి కూడా శక్తివంతంగా పనిచేస్తారు. సహనం పాటించి జాగ్రత్తగా అడుగులు వేస్తే ఈరోజు కూడా మీ విజయానికి మార్గం సులభం అవుతుంది. ఉద్యోగం చేసేవారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ కష్టాన్ని గుర్తించేవారు ఉంటారు, కానీ మీ మాటలు తప్పుగా అర్థం చేసుకునేవారు ఉంటారు. సహచరులతోనే చిన్న చిన్న విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. కొంతమంది మీ వెనకాల మీ గురించి మాట్లాడే పరిస్థితి ఉండొచ్చు. అలాంటి సందర్భాలలో కోప్పడకుండా సహనం పాటించండి. మీ పని మీకోసమే మాట్లాడుతుంది. మీపై ఉన్న అధికారులు ఒక పరీక్ష వేస్తున్నట్టు అనిపించవచ్చు. కానీ మీరు శ్రద్ధగా ఉంటే అది మీకు మేలు చేస్తుంది. మీరు కష్టపడితే ఫలితం తప్పకుండా వస్తుంది. ప్రతి కష్టం మీకు కొత్త బలం ఇస్తుంది. మీ మాటలు కొంతమందికి తప్పుగా అనిపించవచ్చు. కానీ మీరు నిశ్శబ్దంగా మీ పనిపై దృష్టి పెట్టి ముందుకు వెళ్తే మీ శక్తి ప్రపంచానికి తానే చూపిస్తుంది. వ్యాపారం చేసేవారికి ఈరోజు కొంత జాగ్రత్త అవసరం. ఖర్చులు పెరుగుతాయి. అనుకోని ఖర్చులు కూడా రావచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఈరోజు వాయిదా వేసుకోవడం మంచిది. ఎందుకంటే మీరు చేసే లెక్కలు సరిగ్గా సరిపోకపోవచ్చు. భాగస్వామ్య వ్యాపారాల్లో కొత్త ఉద్రిక్తత రావచ్చు. కానీ మీరు కొంచెం సర్దుబాటు చేసుకుంటే పెద్ద సమస్యగా మారదు. కానీ ఇది శాశ్వతం కాదు. మీరు సహనం పాటిస్తే, మీ వ్యూహాలను సరిచేసుకుంటే రాబోయే రోజులు మీకు పెద్ద అవకాశాలు ఇస్తాయి. మీరు పడే ప్రతి అడ్డంకి మిమ్మల్ని మరింత తెలివైన వ్యాపారవేత్తగా తీర్చిదిద్దుతుంది. కుటుంబ జీవితం విషయంలో చిన్న చిన్న వాగ్వాదాలు జరగవచ్చు. కుటుంబ సభ్యులు మీ మాటలను పట్టించుకోవడం లేదనిపించవచ్చు. ముఖ్యంగా పెద్దలు చెప్పే సూచనలు మొదట కఠినంగా అనిపించిన ఆ సలహాలు మీకే ఉపయోగపడతాయి. కాబట్టి వాదనలు పెద్ద సమస్యగా మారకుండా సున్నితంగా పరిష్కరించుకోవాలి. మీరు సమతుల్యం చూపించగలరు. మీ సహనం కుటుంబంలో శాంతిని తిరిగి వస్తుంది. పెద్దలు ఇచ్చే సలహా మీకు బంగారం లాంటిది. ఆ మాటలు పట్టుకోండి, మీరు గెలుస్తారు. విద్యార్థులకి ఈరోజు ఏకాగ్రత లోపం కనిపించవచ్చు. మీరు పుస్తకం ముందు కూర్చున్న ఆలోచనలు వేరే దిశలో పోతాయి. కానీ క్రమశిక్షణతో చదవడానికి కూర్చుంటే మంచి ఫలితాలు సాధించగలరు. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ఈరోజు సమయాన్ని సరిగ్గా వినియోగించుకుంటే మంచి అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులు మీరు నిరుత్సాహపడకండి. ఏకాగ్రత లోపించినా మీరు ప్రయత్నం చేస్తే ఫలితం మీదే అవుతుంది. మీ శ్రమ ఒక్కరోజు వృధా కాదు. ఈరోజు కొంత కష్టమైన మీరు తల వంచి చదివితే రేపు మీ గర్వంగా నిలబడతారు. ప్రేమ సంబంధాల విషయంలో చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. మీరు చెప్పిన మాటలు మీ భాగస్వామి వేరేలా అర్థం చేసుకోవచ్చు. కానీ సహనం, ప్రేమతో మాట్లాడితే ఇవి తాత్కాలికమే. మీ బంధం మరింత బలపడే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా ఈరోజు కొంత ఒత్తిడి ఉంటుంది. ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనుకోని లావాదేవీలు జరగవచ్చు. అవసరం లేని వారిని తగ్గించుకోవడం తప్పనిసరి.
పెద్ద మొత్తంలో అప్పులు చేయడం ఈ రోజుకు మంచిది కాదు. స్నేహితుల సలహా విని ముందుకు వెళ్తే కొంత మేలు కలుగుతుంది. ఆరోగ్యం పరంగా శరీరానికి విశ్రాంతి ఇవ్వాలి. తలనొప్పి, మానసిక ఒత్తిడి, నిద్ర సమస్యలు వేధించే అవకాశం ఉంది. రోజంతా బిజీగా ఉండడం వలన అలసట పెరుగుతుంది. సరైన ఆహారం, సరైన విశ్రాంతి తీసుకుంటే సమస్యలు తగ్గిపోతాయి. యోగా, ధ్యానం చేయడం చాలా ఉపయోగకరం. ఈ రాశివారు జాగ్రత్త. మాటల్లో కఠినత తగ్గించండి. ఆర్థిక లావాదేవీల్లో తొందరపడకండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. దైవ స్మరణ. ఈరోజు విష్ణుమూర్తిని ఆరాధించడం మీకు అత్యంత శ్రేయస్కరం. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మీలో గందరగోళం తగ్గుతుంది. అదేవిధంగా గాయత్రి మంత్రం జపించడం వలన మీ మానసిక బలం పెరుగుతుంది. ఉదయం సూర్యుడికి నీరు సమర్పించడం కూడా అత్యంత శుభప్రదం. ఈరోజు ఆధ్యాత్మికంగా ఎంతో అనుకూలమైన రోజు. ఉదయం లేవగానే ఓం శ్రీ భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించండి. సాయంత్రం సమయంలో దీపం వెలిగించి గాయత్రి మంత్రం జపిస్తే శక్తి పెరుగుతుంది. ఎరుపు రంగు పువ్వులు లేదా పసుపుతో పూజ చేస్తే శుభ ఫలితాలు వస్తాయి. మొత్తంగా చెప్పాలి అంటే ఈరోజు మీకు సవాళ్ళున్నా మీరు వాటిని అధిగమించి ముందుకు సాగగలరు. గుర్తుపెట్టుకోండి, మీరు సాధించగలుగుతారు. ప్రతి కష్టం, ప్రతి అడ్డంకి మీలో నిజమైన శక్తిని బయటకు తీయడానికి మాత్రమే. ఈరోజు మీ సహనం, మీ పట్టుదల మీ విజయానికి తాళం చెవి. ఈ రాశివారు మీ బలం, మీ విల్లు, మీ లక్ష్యం. ఎవరు అడ్డుకున్నా మీ గమ్యం వైపు మీరు దూసుకెళ్ళగలరు. సహనం, పట్టుదల మీకు మీ విల్, మీ లక్ష్యం. మీరెవరు అడ్డుకున్నా మీ గమ్యం వైపు మీరు దూసుకెళ్ళడం ఖాయం. మీరు పడిన ప్రతి గాయం, ప్రతి అవమానం ఇవన్నీ మీ విజయానికి పునాది రాళ్ళే. ఇది మీ సమయం. ఈ రాశి వారికి మీకు ఎంత చేసినా సరే మీకైతే మంచి ఫలితాలు అయితే వస్తాయి. మంచిగా మీకు ఏది చేయాలనుకున్నా సరే ఆ దైవం తోడుంటాడు. మీకు జ్ఞానము, తాత్వికత, ఆధ్యాత్మికత, ఉన్నత ఆలోచనలు సూచిస్తాయి. మీరు గమ్యం వైపు ఉంచడం అంటే జీవితంలో ఎల్లప్పుడూ ఉన్నత లక్ష్యాలను సాధించాలనే తపన. ఈ రాశివారు ఈ చిహ్నం లాగానే ఎప్పుడు అధికంగా ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైన ఆలోచిస్తారు. సాధారణ విషయాల కోసం ఆగరు. వీరిని ఎప్పుడు ధర్మబద్ధమైన దారికి, సత్యం, న్యాయం వైపే నడిపిస్తుంది. మీకు ఎప్పుడు ధర్మబద్ధమైన సత్యం, న్యాయం వైపే నడిపిస్తుంది. ఎల్లప్పుడూ ఎదగడానికి, ఉన్నత స్థానానికి చేరుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు.
సెప్టెంబర్ 5వ తేదీ శుక్రవారం ఈ రాశి వారికి ఒక ప్రత్యేకంగా నిలవబోతుంది. ఈరోజు ప్రభావం పూర్తిగా శుక్రగ్రహానికి సంబంధించిందే కావడంతో జీవితంలో అందం, ఆకర్షణ, సౌఖ్యం, సానుకూల ఆలోచనలు కొద్దిగా పెరుగుతాయి. ఈ నెల మొదటి రోజులో కొన్ని అనిస్థితి, తొందరపాటు నిర్ణయాలు, ఆందోళనతో నిండిపోయిన శుక్రవారం రోజున ఆ పరిస్థితులు కొంతవరకు తగ్గి కొన్ని సానుకూల మార్పును తెస్తాయి. ఉదయం లేవగానే మీలో ఒక కొత్త శక్తి, సృజనాత్మకత పడుతుంది. మీరు చేసే పనుల్లో ఒక ఆకర్షణ, ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. ఉద్యోగ జీవితంలో ఉన్నవారు ఈరోజు అదనపు శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే పై అధికారుల దృష్టి మీపై పడే అవకాశం ఉంది. మీ పనిని ఆలస్యం చేయకుండా సమయానికి పూర్తి చేస్తే మీకు మంచి పేరు వస్తుంది. సహచరుల సహకారం కూడా కొంత లభిస్తుంది. కానీ కొందరితో చిన్న చిన్న విభేదాలు రావచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారం చేసేవారికి ఈరోజు కొత్త అవకాశాలు ఎదురవుతాయి. కొత్త కస్టమర్లు రావడం, కొత్త ఒప్పందాలు రావడం జరగవచ్చు. కానీ పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. తొందరపాటు నిర్ణయాలు కాకుండా ఆలోచించి ముందుకు వెళ్ళడం వల్ల లాభం ఉంటుంది. ఆర్థిక విషయాల శుక్రగ్రహ ప్రభావం కారణంగా ఈరోజు కొత్త శుభ ప్రభావం ఉంటుంది. కానీ అనుకోని ఖర్చులు కూడా రావచ్చు. ముఖ్యంగా ఇంటి అవసరాలు, పిల్లల విద్య లేదా వాహనానికి సంబంధించిన ఖర్చులు ఎదురవుతాయి. డబ్బును వాడేటప్పుడు ముందుగానే ప్లాన్ చేసుకోవడం చాలా అవసరం. ఈరోజు ఎవరికి అప్పుగా డబ్బు ఇవ్వకపోవడం మంచిది. ఎందుకంటే తిరిగి వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరంగా ఈరోజు మీ శరీరానికి కొంత విశ్రాంతి అవసరం ఉంటుంది. మానసిక ఒత్తిడి, అలసట, కంటి సమస్యలు, తలనొప్పి వంటి ఇబ్బందులు రావచ్చు. శుక్రవారం కావడంతో బయట ఆహారం తినకపోవడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం, ఎక్కువ నీరు తాగడం వంటివి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. కుటుంబ జీవితంలో ఈరోజు శాంతి వాతావరణం నెలకొంటుంది. కానీ కొన్ని చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. ముఖ్యంగా దంపతుల మధ్య మాటల్లో జాగ్రత్త అవసరం. పెద్దల సలహా తీసుకుంటే సమస్యలు తేలికగా పరిష్కారం అవుతాయి. పిల్లలతో సమయం గడపడం ద్వారా కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. స్నేహితులు లేదా బంధువులతో కలిసే అవకాశాలుంటాయి. ఇవి మీ మనస్సుకు ఆనందాన్ని ఇస్తాయి. ప్రయాణాలకు కూడా ఈరోజు అనుకూలం, కానీ అవసరమైతే మాత్రమే వెళ్ళడం మంచిది. జాగ్రత్తలు: ఈరోజు తొందరపాటు నిర్ణయాలు తీసుకోరాదు. డబ్బు విషయంలో ఎవరిని నమ్మరాదు. వాదనలు, కోపం, అహంకారం మీ ప్రతిష్టను దెబ్బతీయగలవు కాబట్టి మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆహారంలో క్రమశిక్షణ పాటించాలి. రాత్రి వేళ ఎక్కువగా మెలకువగా ఉండకండి. దైవస్మరణ: శుక్రవారం కావడంతో లక్ష్మీదేవి పూజ అత్యంత శ్రేయస్కరం. సాయంత్రం సమయంలో ఇంట్లో దీపం వెలిగించి ఓం శ్రీం మహాలక్ష్మి నమః మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఆర్థిక కష్టాలు తగ్గుతాయి, ఐశ్వర్యం పెరుగుతుంది. అదేవిధంగా విష్ణుమూర్తిని, ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని స్మరించుకోవడం ద్వారా మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఈరోజు పేదవారికి ఆహారం పెట్టడం, ఆపన్న హస్తం కోరుకున్న వారికి సహాయం చేయడం, ఇంట్లో లక్ష్మీదేవి ఆలయం దగ్గర నూనె దీపం వెలిగించడం శుభప్రదంగా ఉంటుంది. శ్రీ దేవతల పూజలు చేయడం ద్వారా కుటుంబంలో శాంతి, ఆర్థిక పరిస్థితుల్లోనే మెరుగు వస్తుంది. మొత్తానికి సెప్టెంబర్ 5వ తేదీ శుక్రవారం ఈ రాశి వారికి మిశ్రమమైన సానుకూలత ఎక్కువగా ఉన్న రోజు. సహనం, క్రమశిక్షణ, దైవస్మరణ కలిసి వస్తే ఈరోజు మీ జీవితంలో మంచి మార్పులను తెస్తుంది. ఈ నెల 6 నుంచే మిశ్రమ ఫలితాలు వస్తున్న ఈ రాశి వారికి సెప్టెంబర్ 6వ తేదీ శనివారం ప్రత్యేకమైన మారబోతుంది. ఈరోజు మీ ఆత్మవిశ్వాసం కొంచెం తక్కువైనట్టు అనిపించినా మీరు ముందుకు వేసే ప్రతి అడుగు ఒక పాఠంలా మారుతుంది. ఉదయం లేవగానే మానసికంగా కాస్త భారంగా అనిపించవచ్చు. కానీ సూర్యోదయానికి మీరు శనిదేవుడి నామస్మరణ చేస్తే ఆ భారం అంతా తగ్గిపోతుంది. ఈరోజు శనివారం అయినందున శనిగ్రహ ప్రభావం చాలా ఉంటుంది. అందువల్ల తొందరపాటు నిర్ణయాలు చేయకుండా కొంచెం నిదానంగా ఆలోచించి మాత్రమే ఏ పనికైనా ముందుకు వెళ్ళాలి. ఉద్యోగం చేసేవారికి ఈరోజు కొంత ఒత్తిడి పెరుగుతుంది. పై అధికారులతో మీ పనిని నిరూపించుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. కొంతమంది సహచరులు మీపై అసూయతో ఉండొచ్చు. కాబట్టి వాదనలకు దూరంగా ఉండడం మంచిది. వ్యాపారం చేసేవారికి ఈరోజు ఖర్చులు అధికమవుతాయి. అయితే కొంతమంది కొత్త వ్యాపార అవకాశాలు కూడా వస్తాయి. కానీ వాటిని వెంటనే పట్టుకోకుండా ముందుగా వాటి లాభ నష్టాలు పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. కుటుంబ జీవితంలోని ఈరోజు కొంత ఒత్తిడి కనిపిస్తుంది. చిన్న చిన్న అపార్థాలు పెద్దవిగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రులతో లేదా జీవిత భాగస్వామితో వాదనలకు దూరంగా ఉండండి. పెద్దల సలహా వినడం వలన సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. విద్యార్థుల విషయానికి వస్తే ఈరోజు కాన్సన్ట్రేషన్ తగ్గిన కష్టపడి ప్రయత్నం చేస్తే పరీక్షలోనే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఆరోగ్యపరంగా ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, కంటి నొప్పి, వెన్నునొప్పి లాంటివి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. రాత్రి సరైన నిద్ర తీసుకోవడం చాలా అవసరం. ఆర్థిక పరిస్థితి ఈరోజు కొంచెం కష్టంగా అనిపించవచ్చు. ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అప్పులు చేయకుండా ఖర్చులను నియంత్రించుకోవడం మంచిది. స్నేహితుల నుంచి సహాయం ఆశించినంత రాకపోవచ్చు. ప్రేమ సంబంధాల్లో చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. కానీ అవి తాత్కాలికమే. ఈరోజు మీరు మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే ఒక చిన్న మాట కూడా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. కోపం అదుపులో పెట్టుకోవాలి. ఆధ్యాత్మికంగా ఇది చాలా గొప్ప రోజు. శనివారం అయినందున శనిదేవుడిని పూజ చేయడం, శనిష్ట మంత్రం జపించడం, నల్ల నువ్వులు, నల్ల బట్టలు లేదా ఇనుప వస్తువులు దానం చేయడం ద్వారా మీ జీవితంలో ఉన్న కష్టాలు తగ్గుతాయి. ఆధ్యాత్మిక శక్తి మీకు మానసిక బలం ఇస్తుంది. ఈరోజు ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు గణపతి పూజ చేసుకోవడం శుభప్రదమవుతుంది. ఉదయం సూర్యోదయ సమయంలో సూర్యుడికి జలార్పణ చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపిస్తే మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. శనివారం కావడంతో హనుమాన్ స్వామిని కూడా పూజించడం అత్యంత శ్రేయస్కరం. హనుమాన్ చాలీసా చదవడం ద్వారా మానసిక ధైర్యం, శక్తి పెరుగుతుంది. జాగ్రత్తల విషయానికి వస్తే ఈరోజు కొత్త అప్పులు చేయొద్దు. అనవసరంగా ఇతరుల వాదనలు పాల్గొనొద్దు. మరియు రాత్రి వేళ దూర ప్రయాణాలు చేయడం మానేయండి. శనివారంలో గోమాతకు ఆహారం పెట్టడం, పేదవారికి భోజనం పెట్టడం మీకు శుభాన్ని ఇస్తుంది. కొంతమంది ఈ రాశి వారి ఈ అనుకున్న పనులు ఆలస్యం అవుతాయి. కానీ ఆలస్యం మీకు మరింత మంచిని తెచ్చేలా మారుతుంది. కాబట్టి తొందరపడకండి. ఈరోజు మీరు సహనాన్ని, క్రమశిక్షణను పాటిస్తే మంచి ఫలితాలు వస్తాయి. మొత్తానికి చెప్పాలి అంటే ఈ సెప్టెంబర్ 6వ తేదీ అనుకున్న దానికంటే మంచి ఫలితాలు అందిస్తుంది. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు తెచ్చినప్పటికీ కూడా 7వ రోజు కూడా 7వ తారీఖు కూడా మీకు మీరు సహనంతో ముందుకు సాగడం వల్ల ఈరోజు ఈ రాశి వారికి సెప్టెంబర్ 7 అన్నీ మీకు మిశ్రమ ఫలితాలు అయితే కనిపించినప్పటికీ మొత్తానికి ఈ 4 రోజులు మీ జీవితానికి ఒక కొత్త పాట నేర్పించే రోజులుగా చెప్పుకోవచ్చు. తొలుత కొంత ఒత్తిడి, ఖర్చులు, అపార్థాలు వచ్చినా మీరు వాటిని జాగ్రత్తగా ఎదుర్కొని ముందుకు సాగితే నిజంగా విజయం మీ వైపు తిరుగుతుంది. ఈ కాలం తర్వాత చంద్రగ్రహణం ప్రభావం తగ్గిపోవడంతో మీ ఆత్మస్థైర్యం మరింత పెరుగుతుంది. 7వ తేదీ శుక్రుడు గురు అనుకూల దృష్టితో మీరు ఒక కొత్త దశలోకి అడుగు పెడతారు. ఈ కాలంలో ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. సంబంధాలు మధురంగా మారుతాయి. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. విద్యార్థులు మరింత ఏకాగ్రతతో ముందుకు సాగగలరు. వ్యాపారులు కొత్త అవకాశాలు అందుకోవచ్చు. ఉద్యోగస్తులకి ఉన్న చిన్న చిన్న ఆటంకాలు తొలగిపోతాయి. పదోన్నతికి మార్గం సులభం అవుతుంది. ఆరోగ్యం బలంగా కూడా మెరుగుపడుతుంది. మొత్తానికి 4 రోజులు ఒక పరీక్షలాగా ఉన్న 7వ తేదీ నుంచి అయితే నిజంగా బంగారంలా మెరవబోయే రోజులు మొదలవుతాయి. కనుక ఈ 4 రోజులు సహనం, శాంతి, దేవుని స్మరణతో గడిపితే రాబోయే కాలం మరింత వెలుగు నింపుతుందని చెప్పవచ్చు. చంద్రగ్రహణం అనంతరం ఈ రాశి వారి జీవితం ఒక కొత్త మలుపు తీయబోతుంది. మరి ఈ గ్రహణం భావోద్వేగ పరంగా కూడా కొంత ఒత్తిడి తెచ్చిన ఆ తర్వాత రోజులు నిజంగానే బంగారంలా మెరవబోతున్నాయి. మీరు గత 3 రోజులుగా 4 సెప్టెంబర్ 2005, 6, 7, 8 తేదీలలో మీరు తొందరపాటు నిర్ణయాలు, ఖర్చులు, వాదనలు అన్నీ క్రమంగా తగ్గిపోతాయి. గ్రహణం తర్వాత చంద్రుడు మళ్ళీ తన శుభ ప్రభావాన్ని చూపించడం మొదలు పెడతాడు.
దీంతో మీ మానసిక ప్రశాంతత పెరుగుతుంది. పనుల్లో స్పష్టత వస్తుంది. ఇప్పటి వరకు మీరు ఏం చేయాలో అర్థం కాక గందరగోళంగా ఉన్నట్లయితే ఇప్పుడు దారులు స్పష్టమవుతాయి. ఉద్యోగంలో మీ కష్టాన్ని గుర్తించి మేనేజ్మెంట్ మీకు ప్రోత్సాహం ఇవ్వచ్చు. వ్యాపారంలో ఆగిపోయిన ఒప్పందాలు, నిలిచిపోయిన ప్రణాళికలు మళ్ళీ ముందుకు సాగుతాయి. ఆర్థికంగా కూడా ఒక మెరుగుదల కనిపిస్తుంది. అనుకోని డబ్బు రావడం, నిలిచిపోయిన డబ్బు తిరిగి రావడం, కొత్త ఆదాయ అవకాశాలు కలగడం జరగవచ్చు. కుటుంబ విషయాల్లో కూడా గ్రహణం తర్వాత రోజు శాంతి, సౌభ్రాతృత్వాన్ని ఇస్తాయి. ఇప్పటి వరకు జరిగిన అపార్థాలు, వాగ్వాదాలు క్రమంగా తగ్గాయి, సఖ్యత పెరుగుతుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి కొత్త బలమైన నమ్మకం, బంధం ఏర్పడుతుంది. విద్యార్థులకి చదువులో ఏకాగ్రతలో కలిగి మంచి ఫలితాలు వస్తాయి. ఆరోగ్య విషయానికి వస్తే గ్రహణ సమయంలో కలిగిన అలసట, తలనొప్పి, ఒత్తిడి క్రమంగా తగ్గిపోతుంది. శరీరానికి, మనస్సుకు కొంత శక్తి పుడుతుందేమో. ముఖ్యంగా గ్రహణం తర్వాత ఈ రాశి వారికి అన్ని రాశుల వారికి లాభాలు కలుగుతాయి. కాబట్టి ఈ ప్రత్యేకంగా ఆర్థికంగా, వృత్తి, కుటుంబ జీవనంలో బంగారు దశ ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు ఎన్ని ఎదురైన సమస్యలు కొత్త అవకాశాలుగా మారుతాయి. మీరు చేసిన కృషికి ఫలితం అయితే లభించడం మొదలవుతుంది. మొత్తానికి ఈ 3-4 రోజుల గ్రహణానికి ముందు ఈ 3 రోజులు ఆర్థికంగా ఇబ్బంది ఉన్న సెప్టెంబర్ 7 తర్వాత నిజంగా బంగారంలా మెరవబోతున్న మీ సహనం, దైవ స్మరణతో ముందుకు వెళ్తే రాబోయే రోజులు మీ జీవితంలో విజయాలు, సంతోషాలు, ఐశ్వర్యం నింపుతాయి. ప్రియమైన ఈ రాశి వారికి మీకు కష్టాలు ఎదుర్కొన్న ఆటుపోట్లు, మానసిక ఒత్తిళ్ళు ఇవన్నీ మీ జీవితానికి ముగింపు కావని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఒక పరీక్ష మాత్రమే. మీలోని ధైర్యాన్ని, ఓర్పును, విశ్వాసాన్ని ఇంకా పెంచడానికి వచ్చిన పరిస్థితులు మాత్రమే. చంద్రగ్రహణం ప్రభావంతో కొన్ని రోజులు ఆందోళన గడిచిన ఇప్పుడు మీరు ఒక కొత్త వెలుగు వైపు నడుస్తారు. సెప్టెంబర్ 4, 5, 6, 7 తేదీలో చిన్న చిన్న జాగ్రత్తలతో గడిచిన వాటి తర్వాత రోజులు నిజంగా బంగారు అవకాశాలు తెచ్చిపెట్టబోతున్నాయి. ఈ రాశివారు ఎప్పుడూ వెనకడుగు వేయరు. ఒక్కసారైనా పడిపోతే మరింత బలంగా లేస్తారు. మీరు పడిన బాధలు వృధా కావు. అవి మీ భవిష్యత్తు విజయాలకు పునాది వేస్తాయి. మీరు ఎంత ఓపికతో ఎదుర్కొంటారో అంత గొప్ప ఫలితాలు పొందుతారు. కాబట్టి ఇంకాస్త సహనం, ఇంకాస్త దైవస్మరణ, ఇంకాస్త క్రమశిక్షణ మీకు తప్పక కలగాలి. గుర్తుపెట్టుకోండి, రేపటి సంతోషం కోసం ఈరోజు మీరు పడుతున్న శ్రమ ఎంత అవసరమో అది కాలమే నిరూపిస్తుంది. కష్టాలు తాత్కాలికం, కానీ మీరు సాధించే విజయాలు శాశ్వతం. మీరు వెనక్కి చూసినప్పుడు ఆ కష్టాలు లేకపోతే నేను ఇవాళ ఇంత ఎత్తుకు చేరుకోగలను అని గర్వంగా స్థితికి రాగలరు పోతుంది.
మొత్తంగా ఈ రాశివారు ఇప్పుడు మీరు ఉన్న దారి సరైనదే. విశ్వాసం కోల్పోవద్దు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. సహనం, దైవస్మరణ, క్రమశిక్షణ మీకు రాబోయే రోజుల్లో అపార విజయాలను అందిస్తాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.